Janata news app, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఒక్కోసారి ఓటేసి ఓటేసి మాకు సంబంధం సంబంధం ఏం లాభం ఏం లాభం ఏం లాభం ఏం లాభము ఏం లాభము? సరే, రాజ్యాంగం బుక్ మీరు ఎంతసేపట్లో చదవగలుగుతారు? ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని సంవత్సరాలు పడుతుంది? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలా పట్టుకోవాలా? తెలంగాణలో మనకు ఏం జరుగుతుంది ఉంది భారతదేశంలో ఏం జరుగుతుంది? Janata news app welcome. ఈరోజు మనము బడ్జెట్ గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరం ఏంటంటే ఓటేస్తాం, తర్వాత మర్చిపోతాం. తెలంగాణలో మనకు ఏం జరుగుతుంది, భారతదేశంలో ఏం జరుగుతుంది, ప్రతి ఒక్కరూ మనము ఆలోచిస్తలేం. కొందరు ఆలోచిస్తారు, కొందరు ఆలోచిస్తలేరు. ఎందుకు?